ఎల్బీ నగర్లోని రంగారెడ్డి జిల్లా కోర్టు ముందు న్యాయవాదులు గురువారం ఆందోళన చేపట్టారు. గత 3 రోజుల క్రితం జనగాంలో న్యాయవాదుల దంపతులపై పోలీసుల దాడికి నిరసనగా ధర్నా చేపట్టారు. సదర్ పోలీసులను వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. ఎల్బీ నగర్ ప్రధాన రోడ్డుపై రాస్తారోకో నిర్వహించడంతో వాహనాలు ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. స్థానిక పోలీసులు అక్కడికి చేరుకుని ట్రాఫిక్ ను క్లియర్ చేసే ప్రయత్నం చేస్తున్నారు.
We want justice! We want justice! We want justice! We want justice! We want justice!
మంది వస్తారో రండి, ఆ పిఎస్ మీదనే గలాటా చేద్దాం. నలుగురు.
హలో, ముందుగా మన సోదరుడు సోదరి మన మీద దౌర్జన్యం జరిగిన పోలీసు వాళ్ళని ఖండిస్తూ ముందుగా ఏం తెలియజేస్తూ, ముఖ్యంగా మన సోదరి సోదరుని మీద ఎవరైతే దౌర్జన్యం చేస్తారో ఈ రోజు 6 గంటల వరకు వాళ్ళని సస్పెండ్ చేయాలి 100%. ఒకవేళ 6 గంటల వరకు వాళ్ళ